Hi friends,
Welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో పొద్దు పొద్దుగాల అయితే సూర్యుడు చూసిరా, డైరెక్ట్ మా ఇంటికే కొడతారు అనమాట. సూర్యకిరణాలు ఇంకా ఆల్మోస్ట్ ఇంకొద్దిగా లేట్ అయింది కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే ఆగో డైరెక్ట్ ఇంటికి మెయిన్ బెడ్రూమ్ వరకు కొడుతుంది.
అక్కడ బెడ్రూమ్
అంత అంటే అది కరెక్ట్ మంచిదే. సూర్యకిరణాలు ఇంట్లోకి ఎంత మంచిగా వస్తే అంత మంచిది. మెల్ల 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 అందుకనే చెప్తారు కిచెన్లో మంచి ఐటమ్స్ చదువుకోవాలి, ఇబ్బంది పడద్దు అని. నైట్ పిల్లలు పిల్లలు వేసేది కానీ నైట్ టైంలో వచ్చినప్పుడు మనకు కరెంటు పోయినప్పుడు ఏడ మనకు కాళ్ళకు తగలవద్దు, చేతులకు తగలవద్దు అంటే నీట్గా పెట్టుకోవాలి మనం.
బాబాయ్ స్టూల్స్
మనం తిరిగే ఏ ఒక్కదైనా కానీ ఏమి ఓహో అట్లా అంటున్నావా?
ప్లేస్ ఇది. బయట
గచ్చలు గచ్చలు ఉండేది అది. Right, done. So ఈరోజు టిఫిన్ ఏంది?
ఇంకేం అనుకోలే.
ఇంకేం అనుకోలేదా? ఉప్మా ఎక్కిపోయారు, తొందరగా అయిపోతుంది. అన్న ఆల్రెడీ ఊరికి వెళ్ళిపోయేటప్పుడు. రైస్ ఉందా? అరే రైస్ ఉంటే పులిహోర తాలింపోయి.
రైస్ ఉంది, కొంచెం కర్రీ ఉంది.
సరే ఉందా? అయితే వద్దులే, రైస్ అయిందాం. రైస్ ఉందామా? రైస్ ఉందామా? టిఫిన్ చేద్దామా? ఏదో ఒకటి చెప్పు.
రైస్ ఉంది బావా.
సరిపోతుందా ఇప్పటికి? Okay done. మళ్ళీ ఏం చేస్తున్నా? బియ్యం పెడుతున్నా, బాసం పెడుతున్నా.
ఏం పెడుతున్నా? బాసలు
Okay okay done. Phone వద్దురా వద్దురా అని మంచిగా చెప్పిన, దాన్ని ఇప్పినావు, పౌచ్ చేసినావు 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 చేసినావు, దాన్ని లాస్ట్కి వచ్చి చింపిపించినావు కదా అని తమ్ముడు ఏకంగా మొత్తానికే దాన్ని రెండు పార్టీ చేసి పెట్టిండు కదరా. ఇప్పుడు బాగుందారా? బాగుందా ఇప్పుడు? ఇగో ఇప్పుడు కొత్త ఫోన్ ఇక. రైట్, బాగుంది. ఇట్లా ఉండను ఇక, సరేనా? ఈరోజు నేను కొత్త చేసుకుంటే ఎలాగో దీన్ని మొత్తం చింపేదాకా దీన్ని ఇచ్చిపెట్టలే, మొత్తం చింపించిన. ఇప్పుడు కరెంట్ ఈయనే కాదు, ఏడ పోయినా సరే మూడు రంగుల జెండా పట్టని మొన్న కూడా మన కమెంట్ పెట్టారు.
వేడపోయినా
సామాన ఏమైంది సామాన పాట పాడతలేవు అని అన్నారు. ఇక ఇలాంటప్పుడు పాడక తప్పదు.
మళ్ళీ పోయిందిగా.
మళ్ళీ పోయింది. ఇప్పుడు పొద్దున్న చేసిన సార్ మూడు సార్లు పోయింది. వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఈరోజు ఆదివారం కూడా కాదు. అంటే ఊర్లో అంటేనేమో ఇప్పుడు బోర్ల కరెంట్ వేస్తారు, ఆ కరెంట్ వేస్తారు అని చెప్పేసి తీస్తాము పెడతాము, తీస్తారు, ఆన్ చేస్తారు, ఆఫ్ చేస్తారు. ఈడ పరిస్థితి ఏంది మరి ఇప్పుడు?
తెలియదు. ఏదైనా కలెక్షన్లు కలుపుతారో లేకపోతే చెట్లు తెలియదుగా.
ఎంతసేపు ఏమో గట్ల ఉంటుంది మన పొజిషన్ అనమాట. Hi Sirisha, good morning. అయిపోయిందా పని అంతా?
అయిపోయింది.
టిఫిన్ చే టిఫిన్ ఏంది ఈరోజు?
అన్నం ఉన్నట్టు
నాకు ఆకలి అవుతుంది మరి, టైం తొమ్మిదిన్నర అవుతుంది. ఈ టైం దాకా ఇంకా టిఫిన్ చేయకపోతే ఎట్లుంటుంది చెప్పు.
అన్నం ఉంది, తిందాం.
చలో శిరీష రైస్ చేసుకురా తిందాం. ఈ ఫ్యాన్కి మళ్ళీ కూర్చోలేకపోతాం. వీడ ఇప్పుడు ఉబ్బరిస్తూనే ఉబ్బరిస్తూనే ఉంటుంది. తినేటప్పుడు కూడా లేదు పెట్లోకి వస్తుంది, నాకు తెలుస్తుంది దాని గురించి. ఎందుకంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, పోతుందో తెలియదు.
సేపు ఎండకు బట్టలు విన్నాక నా ప్రాణం
మరి ఆడ ఎండ ఎండ ఎట్లా కొడుతుంది? డైరెక్ట్ సూర్యకిరణం ఆడకే పడతాయి. కానీ మనకు అటు ఈస్ట్ ఫేస్ ఉండే ఉండే అట్లా మన మెయిన్ గుమ్మంలో నుంచి సూర్యకిరణం మన ఇంట్లోకి వస్తే ఇంకా మంచిది. లక్ష్మీదేవత డైరెక్ట్ మన ఇంట్లోకి వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వెనకకెళ్ళి వస్తుంది.
ఇప్పుడు అట్లా లేదు.
ఎట్లయితే వెనకకెళ్ళి అయితే వస్తుంది ఇంట్లోకి ఇంట్లోకి రా.
ఇంట్లోకి కూడా అటు పెట్టడం వాళ్ళు మెయిన్ అన్నట్టుగానే పెట్టారు కదా.
ఇప్పుడు అది మెయిన్ ఇక మనకు మనకు మెయిన్ అదే కాబట్టి ఇంకేం చేయలేం. పో మళ్ళీ ఎందుకు వచ్చినావు?
ఇప్పుడేనా బావా?
ఎందుకు నీకు ఆకలి అవుతలేదా? నాకు పొద్దున్న లేవగానే ఆకలి ఏం చేయాల, కానీ అంబలు అయినా కాబట్టి ఇంతసేపు ఆగినా. పో తిందాం,
సరే తీసుకొస్తా.
పో తిన్నాకనే పని. వాళ్ళు సోఫాల మీద ఎట్లా ఆడుతారు చూడు, ఇలా పొద్దంతా సోఫాల మీద సోఫాల మీద ఉన్నారు సోఫాల మీద ఉన్నారు.
నాకు ఆకలి
నాకు నోరు తిరుగుతలేదు. క్రియాంష్ ఏం చేస్తున్నావు నాన్న?
పౌచ్ మొత్తం తీసేసిండ్రా?
చింపేసినాడు ఏడికాడు కాదు, రెండు ముక్కలు చేసిండు. ఇప్పుడే మంచిగా ఉంది కొత్త ఫోన్. ఇక వెనక చూస్తే కొత్త ఫోన్ కనబడుతుంది.
ఫోన్ నీ దగ్గర ఉందా?
కొత్త ఫోన్ నిజంగా ఎంత మంచిగా ఉంది చూడు కలర్. నేను ఈ కలర్ నచ్చే తీసుకున్నా, కానీ దాన్ని పోగు చేసినాక దాని కలరే కనబడదు. ఇప్పుడు దానికి నార్మల్ నార్మల్ వైట్ కలర్ తీసుకుంటా ఇప్పుడు, దానికి సెట్ సింక్ అయితే తీసుకుంటా.
వైట్ కలర్ వస్తుంది.
మళ్ళీ ఏం చేస్తుంది దాన్ని రుద్ది రుద్ది అయిపోయి అంతే, దాని పని మొత్తం అయిపోయింది.
ఇప్పుడు దాని దానికి పని పక్కన
ఏ వద్దు కెమెరా ఖరాబ్ అవుతుంది నాన్న, వద్దు కెమెరా ఖరాబ్ అవుతుంది. చెప్పు నాన్న, ఏమే జేసీబీ ఎదురా? ఏ జేసీబీ? ఈ జేసీబీని చూసి బయట రోడ్ల మీద కారు మీద పోయినప్పుడు ఏడు జేసీబీ కనబడితే ఆగో ఆగో జేసీబీ జేసీబీ అని అన్నావా నిన్న? ఎన్నిసార్లు అన్నావురా? ప్రజ్ఞాపూర్ రోడ్లో ఎన్ని జేసీబీ ఉన్నారా రోడ్ల మీద, ఏడ చూసినా జేసీబీ జేసీబీ అన్నా. ఇది పడేస్తున్నా అయిపోయింది, అయిపోవచ్చు, పడేస్తున్నా సరేనా? ఏ వద్దు, సరే తీసుకో, ఆడుకుంటా అంటే ఆడుకో, చింపేసా మొత్తం. టైం వచ్చేసి పావుదొక పది అయితే అవుతా ఉంది. జస్ట్ ఇప్పుడే అన్నం తినేసినాము. అన్నం తినగానే కథ మళ్ళీ ఎక్కడో అక్కడ సర్దేసుకుంటూ సామాన్లు మొత్తం, ఎందుకంటే ఎవరింటికి వాళ్ళు పోతున్నారు కాబట్టి. సో ఎక్కడ సామాన్లు అయితే అక్కడ మొత్తం చదివేస్తూ ఉన్నారు. ఏంద్రా హోంవర్కా? ఓకే గుడ్ గర్ల్ నాన్న, గుడ్ గర్ల్.
చూసుకుంటా రాయలేను.
సో ఒక వారానికి సరిపడా బట్టలు మొత్తం అయితే ఈ బ్యాగ్లు అయితే ప్యాకింగ్ చేస్తూ ఉన్నాడు.
ఆగ్రా
ఆగు నాన్న, ఎందుకురా డిస్టర్బ్ చేస్తావు క్రియాంశులు? అయిపోయింది అవుతుంది,
అవన్నీ చదువుతుంది ఇప్పుడు.
ఇంకా ధరలే తీసి పెట్టినావు జస్ట్
జస్ట్ తీసి పెట్టిన అంతే. చదువుకొని
ముళ్ళ ముట్ట దరుకొని ఏమంటారు కదని, పోతున్నానమ్మా మా ఇంటికి పోతున్నానమ్మా.
వారం రోజుల దాకా రా. ఇప్పుడే పోవడం అంటే పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయినాక పోవాలంటే పోలేను.
అది కూడా కరెక్టే, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఇక దాన్న క్రియాంశు నువ్వురా ఏడికి పోతావు?
ఇన్ని రోజులు ఇన్ని రోజులు అంటే ఆమె యూకేజీ కాబట్టి దాన్ని డుమ్మ కొట్టించినా ఏం కాదు. ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వస్తుంది. ప్రతిసారి ఆడ డుమ్మలు కొట్టించినట్టు ఇక్కడ డుమ్మలు కొట్టియలేను నేను, మళ్ళీ అన్న తిడతాడు. ఏమున్నా అంటే ఇప్పుడు మంచిగా చదివిస్తే ఆమెకి బేసిక్ అవన్నీ అలాంటివన్నీ కరెక్ట్గా అర్థమైపోతాయి కదా ఆమెకి.
తిట్టుడు కాదు, ఆమె కూడా డిస్టర్బ్ చేయొద్దు మనం. ఇప్పటికే మస్తు డిస్టర్బ్ చేసినాం ఆమెను.
ఇక డుమ్మలు కొట్టకుండా ఇప్పుడే మంచిగా పోయి నిమ్మలంగా ఒక పది రోజులు ఆమెకు కూడా విసుగు రావాలి.
మమ్మీ పోదాంపా మమ్మీ అనేటట్టు ఉండాలి.
ఇక పో ఏమన్నది అనుకో, ఎందుకంటే ఆడ గల్లీలో కాలనీలో పిల్లలు ఎట్లుంటారు ఆడ పాతింటి కాడ ఆ పిల్లలు అందరు ఆడుకోగలుగుతుంది కానీ
సాయంత్రం రాగానే ఘోరంగా అంటే మంచిగా ఆడుకుంటారు పిల్లలందరూ. ఆమెతో పాటు ఈడు ఉరుకుతాడు బయటికి.
ఆడుకుంటారు కానీ
క్రియాంశిగా నీ ఒళ్ళంతా పోతారా వారం రోజులు.
వారం వారం రోజులు బాయ్ చెప్పు అందరికి.
బాయ్ చెప్పరా, చెప్పడాడు, బాయ్ చెప్పడాడు <laughs> బాబాయ్.
బాయ్ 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 పోతున్నాము అమ్మమ్మ పోతున్నాము చెప్పు, అమ్మ పోతున్నాము చెప్పు.
ఇవన్నీ ముళ్ళ మూటలు అన్నీ చదువుకోవాలి. అటు ఇటు లోపు నాన్న నాన్న
మధ్యాహ్నం అయితే ఎట్లకైనా నాకు తెలుసు, వాళ్ళు షాప్ అయిపోయినాక రావాలి కదా. నువ్వు నాని, నువ్వు అడిగి మస్తీకి వస్తావా, అమ్మమ్మ ఇంటికి పోతావా? అమ్మమ్మ ఇంటికి పోతావా? రైట్, ఆల్ the best రా, go.
Bye.
Thank you. Welcome అనవా? సారీ చెప్తే welcome చెప్తావా నువ్వు? ఓహా, ఓకే. పూజ కూడా ఏం చేసిన అన్న అర్లు పానం పొద్దుగా లేచి పూజ అయితే ఏం చేసిండు. ఇక వంట రూమ్లోకి వచ్చేసరికి అయితే ఈరోజు మేము జ్యూస్ పట్టుకోలేదు, ఎందుకంటే అన్న పొద్దుగాల ఆడవిడ వెళ్ళిపోయిండు. ఫ్రూట్స్ కూడా ఎక్కువ ఏం లేవు. నైట్ జస్ట్ క్యారెట్ బీట్ తీసుకొచ్చినాం. చెప్పనా ఇప్పుడే నారా తాత వచ్చినాక వేసుకో, మళ్ళీ మీరు డ్రెస్ ఖరాబ్ చేసుకుంటావు, సరేనా? ఆడ ఆడ ఇక్కడ సోఫా కాడ పెట్టుకో, సోఫా కాడ పెట్టు. ఆ తాత వచ్చి ముంగట రెడీ చేసుకొని జడ వేసుకొని డ్రెస్ వేసుకొని వెళ్ళిపో, సరేనా? ఇప్పుడే వేయాలా? ఇప్పుడే వేయాలా? సరే వస్తున్నప్ప. సో ఈరోజు రైస్ కూడా ఏం వండలే అనమాట. నైట్ మిగిలిన రైస్ మాత్రమే తినేసి ఎక్కడెక్కడ మొత్తం
టిఫిన్ ఏం చేయలే, పొద్దున అంబలు చేసినాం కదా, అయితే అంబలు తాగేసి బాగా అటు వెళ్ళిపోయిండు. ఇక రైస్ ఉంది అని చెప్పి రైస్ ఉంది, కర్రీ ఉంది. ఇక మేము ముగ్గురం అది తినేసాం. నాన్నగారికి కూడా రైస్ తినబెట్టిన. క్రియాంశ్ పాలు అంబలు తాగిండు. క్రియాంశ్ కోసం మళ్ళీ టైం పడుతుంది కదా తినడానికి, ఆయన కోసం ఓట్స్ అన్న ఏదైనా పోసి తినబెడితే అయిపోతుంది అని చెప్పేసి మా మా టిఫిన్ అయితే రైస్ అయితే అయిపోయింది. రైస్ పొద్దు పొద్దున్న తిన్నాం అనుకో మళ్ళీ మనకు ఆకలి కూడా కాదు.
మళ్ళా అది ఇంకోటి, మనం పోయేటప్పుడు కూరగాయలు కూడా తీసుకోవాలి, ఏడుంటే ఖరాబ్ అవుతాయి. మీరు ఎప్పుడు వస్తారో తెలియదు.
ఫ్రిడ్జ్లు ఉంటాయి బావా, ఖరాబ్ కావు.
ఈడే ఫ్రిడ్జ్లు ఉంటాయి, ఎందుకు మరి వాళ్ళు తీసుకోతాం ఇంటికాడ మేమని అనుకుంటాం కదా, నేను అన్న.
అట్లా అంటే సరే తీసుకోరు కానీ ఈడ ఈడ ఉంటే ఖరాబ్ అయితే కాదు, ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా అట్లా అని.
అన్ ఫ్రిడ్జ్లో ఉన్నా కానీ ఏదైనా కానీ వారం పది రోజులు అంటే కష్టం కదా శిరీష.
ఉమ్, ఉమ్, సరే
అందుకని మేము తీసుకుపోయినాం అనుకో, మేమని అనుకుంటాం కదా మంచిగా ఆడ. మళ్ళీ ఇంకోటి ఇంటికాడ కూడా ఫ్రిడ్జ్ లేదు,
లేదు కానీ ఆడ ఏం చేయలేముగా మరి.
ఏం చేయలేమంటే తప్పదు. రెండు మూడు కిలోలు అయితే తీసుకోతా,
అక్క వాళ్ళ ఇంటికన్నా చిన్నమ్మ వాళ్ళ ఇంటికన్నా పెట్టిర్రు అది. నేను అప్పుడు మొన్న ఆకుకూరలు అట్లనే పెట్టేసి వచ్చిన.
రెండు మూడు అయితే తీసుకోతాం.
అక్క వాళ్ళు ఉంటారు కదా, అక్క వాళ్ళ ఇంటికాడ ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చి ఇక రోజు అక్క కోసం అని చెప్పి రెండు కట్టలు తీసుకొచ్చి ఆకుకూర వండి వండి పెడుతుండే.
ఎంతైనా ఫ్రిడ్జ్ లేకపోతే కష్టమే, మనదే అనేది మనదే.
ఉమ్. పాలకైనా దేనికైనా పాలైతే ఒక గిన్నెలో వాటర్ పోసి అలా పాలు పెట్టి పెట్టేదాన్ని.
దాని మీదకి మూత పెట్టకపోతే పిల్లి వచ్చి మంచిగా తాగిపోతుండే.
ఆ పిల్లి భయం ఉంటుండే మళ్ళీ, అంటే బరువు పెడుతుండే కదా. ఇక మనం ఇంట్లో ఒకరం ఒకరం ఉంటాం కాబట్టి సౌండ్ కదా ఏం రాకపోతుండే. బై మిస్టేక్ మన సౌండ్ ఏమైనా రాకపోతే అది వచ్చి తాగిపోతుండే.
కథ సైలెంట్గా వచ్చిపోతుండే.
ఆ
మా అది వచ్చిన వచ్చిన విషయం మనకు తెలియదు, పోయే విషయం మాత్రం తెలుస్తుంది.
తాగిపోతే
అది పోయేటప్పుడు సౌండ్ చేసుకుంటే పోతుంది.
ఆ నేను తాగిపోయినా అన్నట్టు అది చూపించుకుని పోతుంది.
నాని నీ దగ్గర డ్రెస్ పట్టదురా, కొత్తది కానీ పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో.
కొత్త డ్రెస్ మరి
ఓ వస్తారు వస్తారు, ఓకే డన్.
పాయింట్ ఉన్నట్టుంది.
లాడి లాడి ప్యాంట్ వేసుకున్నావు ఆల్రెడీ, గుడ్ గర్ల్. నేను వేస్తా పైగా ఆ డ్రెస్ వేస్తా, అది ఇప్పేసేయ్. సో నువ్వు నువ్వెందుకు పోతావు శీర్ష? అక్క వారం పోతుందట.
నేను కూడా
అయ్యి సరే, మేము కూడా మేము కూడా వారం పోతాం.
అట్లానే ఏం లేదు కానీ లేదు బావ, రెండు మూడు రోజులు పోయేసి అంతే. అంటే చిన్నకి బాగాలేదు మొన్న, అంటే మా చెప్పలేరు నాకు అసలు అన్నకు బాగాలేదు అని చెప్పేసి.
చెప్తే నువ్వు టెన్షన్ పడతావు, ఏ విషయం నీకు చెప్పరు, మాకే చెప్తారు.
నాకు ఆడ మా మమ్మీకైనా మా అన్నలకైనా ఎవ్వరికి ఆడ ఏమైనా నాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్పారు. మొత్తం తగ్గిపోయినాక ఇట్లా అయిందని చెప్తారు. ఇక వాళ్ళు
లేదు ఎమర్జెన్సీ అంటే కూడా మాకే చెప్తారు, కానీ నీకు చెప్పక మాట. నేను సడన్గా తోలుకుపోతాం మేము,
అసలు నాకు చెప్పరు, సడన్గా దొరికిపోతారు ఏదన్నా అయినా కానీ.
అదే టెన్షన్ పడతాం అని చెప్పేసి ఎవరైనా చెప్పరు.
ఇప్పటికీ అసలు నాకు ఏం చెప్పరు. అయితే మొన్న నేను ఎందుకో కాల్ చేసి మాట్లాడినా, పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చినాయి కదా, వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి ఇంకా ముగ్గురు అన్నలకి ఫోన్ చేసి మాట్లాడినా. ఇక చిన్ననే చెప్పిండు ఇట్లా అయిందిరా, ఇప్పుడు తక్కువ అయింది, ఇప్పుడు మంచిగానే ఉన్నా, మార్కెట్కి కూడా పోతున్నా అన్నాడు. కానీ ఎంత మంచిగా అయింది అన్నా కానీ ఇట్లా అయిందంటే పోవాలనిపిస్తుంది కదా.
అయింది అన్నప్పుడు అప్పుడే నాకు చెప్పలే కదా.
మనకి చెప్పలేరు, అంటే మనకు కూడా ఇంటికాడ మనం అటు ఇటు తిరుగుతున్నాం కదా అట్లా అని చెప్పి వాళ్ళు ఈడ అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు, ఎందుకులే తక్కువ అయిపోతాయి అని చెప్పి చెప్పలేరు అంట అన్న. కానీ నాకే తక్కువైనా కానీ చూసి రావాలని మొన్నటి నుంచి అనుకున్నా. ఇక మనం తిరుపతి పోదామని సడన్గా అయిపోయింది కదా,
తిరుపతి పోదాం అనుకున్నాం కానీ యాక్చువల్లీ పోయేది ఉంటే నేను సాయంత్రం పోయి మీ అమ్మని ఎక్కించుకొని అట్నే చూసి వద్దామని మనం అనుకున్నాం.
ఆగిపోయింది కదా. అట్లా అంటే అమ్మ కూడా వస్తా అనుకున్నాం తిరుపతి, ఇక అమ్మని కూడా తీసుకొని పోదాం అనుకున్నాం కానీ క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సల్ అని అనొద్దు, కానీ వెనక ముందు అంతే ఇక, ఎందుకంటే పోతాం కంపల్సరీ పోతాం.
పోతాం కానీ ఇప్పుడు పోయే టైం అయితే క్యాన్సిల్ అయింది కదా.
అది
ఇక సరే వాళ్ళని చూసి వద్దామని చెప్పేసి నేను కూడా పోతున్నా.
సరే, నువ్వు కూడా చదువుకో, నువ్వు కూడా బట్టలు చదువుకుంటావా?
లేదు నాకు బట్టలు అడగదు, అంటే రెండు జతలు తీసుకోతా, మిగతా అన్నీ ఆడ చీరలు వదినాయి ఉంటాయి, మమ్మీ ఉంటాయి కదా, ఇక అవే.
ఉన్నాయి ఆడున్నాయా? ఓకే. ఆహా ఓకే సరే డన్. దా నాన్న నీకు డ్రెస్ వేస్తుందా? తమ్ముడు రెడీ అయినా మరి?
ఇగో డైరీ మిల్క్.
డైరీ మిల్క్ కాదురా అది, దాని ట్యాగ్ డ్రెస్, కొత్త డ్రెస్ ట్యాగ్ అనమాట అది. ఏంటి తమ్ముడు రెడీ అయినాడు? బట్టలు వేసుకున్నట్టునే ఉండా ఇంకా షర్ట్ వేసుకోలే ఆడు.
ఓ చెడ్డేసుకోలేదు
పట్టీలు పెట్టుకుంటున్నావా నాని? వా మళ్ళీ నాని స్కూల్ పోయేటప్పుడు తీసేయాలి సరేనా?
ఇగో ఒకటి
అప్పటిదాకా ఉండని ఓకేనా?
ఇగో
స్కూల్ నాటలోడు కదా, స్కూల్ నాటలోడు కదా, పట్టీసు పట్టీలు పట్టీస్ అంటున్నాను నేను.
కాలు మంచిగా పట్టరా.
ఏ క్రియాంశ్ నువ్వు రెడీ అయినావా? అంతే రారా ఇది చూడు ఒకసారి. ఏ అట్లా బాలే సార్ క్రియాంశ్కి
బాబాయ్ బాబాయ్ ఇగో తమ్ముడు ఆడపిల్లలక ఇగో పటవసులు పెట్టమంటుండు కాళ్ళకి.
కాలు పెడుతుండా? అదే రా, నువ్వు గాజులు వేసుకుంటే గాజుల కాడికి పోతాడు, బొట్టు పెట్టుకుంటే బొట్టు తీసుకొస్తాడు, అన్నీ అట్నే చేస్తాడు. ఆగో ఏమైనా రే జడ ఖరాబ్ అవుతుంది,
ఏం చేస్తాను?
అది కటింగ్ పెడుతున్న అయిపోతుంది కదా.
కటింగ్ ప్లేట్ తోటి దీనికే పెట్టు.
సరేనా? ఎప్పుడు తీసేయద్దు. నువ్వు అట్లా పట్టీలు వేసుకొని ఇంట్లో గలగల అడుగుతూ ఉంటే చనిపోయినాగో మా మమ్మీ గుర్తొస్తాయని చెప్తాడు ఒక డైలాగు.
బ్యాస్లెట్ ఉంది, అలాగే బ్యాస్లెట్ ఉంది, తెచ్చుకో పెడతాను.
ఇలానా
బంగారం బంగారం వేసినావు వదినే?
హ్యాండ్ బ్యాగ్ ఇది
ఇలానా?
పోయినా ఆడ ఆడ ఆడుతుంటుంది, పిల్లలు బయటికి పోతారు.
వద్దా? ఏకపోయినా ఫంక్షన్ ఉన్నప్పుడు వేస్తే నడుస్తుంది.
ఇది తీసుకురా, నేను వేస్తా.
క్రియాంచు ఓ సైకిల్ తీసుకోతావా? తీసుకోతావా? ఏడికి నువ్వు ఏడికి పోతున్నావురా?
ఇది తీసుకురా బ్యాగు.
అమ్మమ్మ
అబ్బో సైకిల్ ముంగడు కూడా వస్తలేను, దాన్ని తీసుకోతావారా? కొత్త డ్రెస్ బాగుంది, సూపర్ సూపర్ బాగుంది నీ డ్రెస్ బాగుంది. అక్క కూడా కొత్త డ్రెస్ రా, అక్క కూడా బాగుంది కొత్త డ్రెస్.
లెఫ్ట్ హ్యాండ్ కదా, రైట్ హ్యాండ్.
రైట్ హ్యాండ్ పెట్టినా బ్రాస్లెటా?
మమ్మీ నీదేరా బ్రాస్లెట్
ఇగో ఉంది కదా.
ఉన్నది.
వాచ్ పెట్టుకోపో.
అది తీద్దామంటే వాడు ఇస్తనే లేడు అసలు. వాడు కూరగాయలు తడుతున్నావా?
కూరగాయలు చదువు
ఇంటికాడ ఉప్పు పప్పు కారం అవన్నీ ఉన్నాయా?
అవన్నీ ఉన్నాయి కానీ కూరగాయలు ఒక్కటి లేవు.
మరి తీసుకొని మేము పెట్టాలి కూరగాయలు కూడా ఈడ పెడితేనే ఖరాబ్ అవుతుంది నాకు తెలిసి.
ఇక అక్క వాళ్ళ ఇంటికాడ ఎవరింటికాడన్నా పెట్టేసి ఆడ ప్రస్తుతానికి ఏం లేవుగా.
ఓపా లేదు, నువ్వు చెప్పిన ప్రాసెస్ ఫాలో అవుతాం మేము. కుండలో కుండలన్నీ దాచిపెట్టి కుండ మీద గుణసం చేసి గడికి నీళ్ళు పోస్తాం, చల్లగా ఉంటుంది.
నీళ్ళు పోయక బావా, కుండ పచ్చి జుట్టు పెడితే ఏం కాదు,
కదే మరి కుండ మీద మొత్తం కప్పుతాం, కుండ మీద మూత పెడతాము, చుట్టూ నీళ్ళు పోస్తాం, చల్లగా ఉంటుంది. లోపల కూరగాయలు వేస్తాం, రోజుకు ఒక కూరగాయ అనుకుంటాం, బెటరే కదా.
బెటర్.
మరి ఇంటికాడ ఆడ ఎలా కూరగాయలు ఉన్నాయి కదా, అదే మన కుండలు ఉన్నాయి కదా, కుండలు కుండలు.
లేవు.
ఇప్పుడు ఏందో బెండకాయనా? బెండకాయ, ఇది క్యాబేజీ పువ్వా? Okay done. ఇంకా కరివేపాకు అవసరం లేదు, కరివేపాకు ఆడ ఉండని, అది బయట ఇంటికాడ ఉంటుంది. ఇగో తాలింపులో ఒక నాలుగు పచ్చిమిర్చి, అదేంది బినిస్కాయనా?
ఆకుకూర కూడా పెట్టేస్తున్నా ఆడ, పాలకూర ఈ రోజు కొండేసే బావా.
బీనిస్కాయ వేసి నైట్ వండేస్తాను నేను దాన్ని.
బీట్రూట్ క్యారెట్ అవసరం లేదు వాడికి.
బీట్రూట్ క్యారెట్ ఈ నూనెలే, అవి ఖరాబ్ ఖరాబ్ ఆవు కదా.
ఈ ఫ్రూట్స్ తీసుకో వాడికి, ఫ్రూట్స్
అవేంటి? ఉన్నా ఉన్నా జ్యూస్కి అయితే కదా సిరిసా, ఫ్రిడ్జ్లో పెడితే ఏం కదా వీటను, ఆ వాటినే పెట్టేసేయి. ఇంకేమున్నాయి?
టమాటాలు తీసుకోవాలి.
ఆ పువ్వు ఇంకోటి వేరే కింద ఒక పువ్వు ఉంది, వేసి ఖరాబ్ కాదా మరి?
ఉండదు బావ ఒకటి ఈడ ఫ్రిడ్జ్లో ఉంటుందిగా.
సరే ఒకటి పెట్టు, రెండు మన సరిపోతాయి ఆడికి. ఇంకా దానికి ఇంకా ఇంకేమున్నాయి?
ఈ టమాటాలు తీసుకో,
టమాటాలు ఒకటి వేసి, ఆ ఈ పండు మక్కినా ఒక పండు మక్కినా శిరీష, ఖరాబ్ కాదా మళ్ళీ టమాటాలు?
ఒకటి తీసుకో కొన్ని అయితే.
పచ్చిమిర్చి ఇవి సరిపోతాయి ఏమన్నా నేను వేసుకుని ఇంకొన్ని వేస్తావా?
ఈ టమాటాలు ఉండి ఇవి తీసుకో.
పచ్చిమిర్చి ఇంకొన్ని వేస్తావా? ఇలా కొన్ని పచ్చిమిర్చి.
వేస్తా
అదేంది అల్లం ఉల్లిగడ్డనా? క్యారెట్ అవసరం లేదు. గీ కింద ఏంది
కుడుకలు
కుక్కర్ పెట్టిదా? అయితే కూరగాయలు కూడా ఆల్మోస్ట్ ఏం లేవు ఇంట్లో, మొన్న మార్కెట్ ఖతం అవుతున్నాయా?
ఏం లేవు మొన్న సరిపో
ఇంకొన్ని ఏ తాలింపుకు లేదంటే ఆకుకూర కూడా ఉంది, ఆకుకూరలు వేసారా మరి? అట్లా ఆకుకూర ఉండాలంటే పాలకూర వేసి పెడతాం మరి. ఇంకొన్ని మరి ఇంకొన్ని ఏం మరి?
సరిపోతాయిగా
ఫోను లాక్కుందని అందుకే ఏడుస్తున్నా తమ్ముడు.
అమ్మా నా ఫోన్ తీసుకుందామా తమ్ముడా?
ఆ.
ఓకే ఓకే. కరివేపాకు ఇంటికాడ ఉంటుంది కదా శిరీష,
ఉంటుంది. అందుకే ఇన్నే కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెడితే
దాచిపెట్ట. కానీ ఆరిపోతుందేమో నాకు తెలిసి అప్పటిలోపు.
ఏం మారిపోదు, కవర్లు వేసి పెడతాంగా.
ఫ్రిడ్జ్లో ఉంటే ఉంటుందా? ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాలేదు నాకు తెలిసి, కానీ దాంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో గడికి మనం తీయం కదా.
బయట ఓట్స్, బ్రౌన్ రైస్ ఓట్స్ బయట ఆడ పెట్టేసిన, గుడ్లు ఉన్నప్పుడు తీసి పెడదామని తీసి పెట్టేసిన.
పప్పాక? ఓకే డన్. ఇవన్నీ ఒక సంచిలో వేసి పెట్టినా అనుకో, నాకు లాగా చార్జర్లు మాకు మాకు డ్రెస్సులు ఎలాగో ఆడున్నాయి అనుకో, ఇక అంతే.
పాలకు ఒక డబ్బా తేవా,
పాలు ఉన్నాయా? పాలు కూడా ఇచ్చే, పాలు మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి ఊర్లో ఎలా మన బర్రె పాలు చిన్న బాటిల్ పోసి సాయంత్రం చాయ్ పెట్టుకుంటాను నేను.
ఒక డబ్బాలో పోస్తా,
నేనే తాగుతాను, అన్న తాగుతాడు, అన్న కూడా తాగడు, పాప కూడా తాగడు, నాకు ఒక్కరికే అవుతాయి.
తాగేసే నువ్వే అలవాటు.
ఏమన్నా ఉన్నాయా వదిన ఖరాబ్ అయ్యి కిచెన్లో? కిచెన్లో ఏమున్నా ఇప్పుడే తయారు చేసి, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతే మనం వచ్చేలోపు ఖరాబ్ అవుతాయని బాధ అంతే.
ఇంకో కీరకాయలు తీసుకో,
వేసి ఖరాబ్ అవుతాయి మళ్ళీ అవి కూడా. కేకారు ఇందాక రాత్రి అడిగితే అన్న లేవన్నాడు. రెండు ఉన్నాయా? ఓకే డన్. ఆ దోసకాయలు ఏం కాదు కదా, ఉన్న తీసుకోవాలా?
దోసకాయలు ఇవి కచ్చకాయలు
ఉండని కానీ అవి తీసుకో.
దోసకాయలు ఎట్లా వండుతారు?
సేమ్ మన రోజు కూరగాయలు ఎట్లా వండుతారు, ఉల్లిగడ్డ వేసి దోసకాయ వేసి ఇత్తులు తీసేసి పొట్టు తీసి
ఆ లోపల ఎత్తులు తీసేయాలా? అంటే జస్ట్ పొట్టు పొట్టు తీసి ఉంత కాయ ఆలుగడ్డ లేకుండా ఉండాలి అంతే.
పొట్టు తీసి లోపల ఇత్తులు తీసేయి.
ఓకే డన్.
సేమ్ ఉల్లిగడ్డ తాలి ఏముండదు, తాలింపేసి ఇది ఇది ముందుగా లేయి.
షేదు ఉంటుందా?
ఇది ఉడికినాక ఒక టమాటా ఎక్కువ వేయకు, ఒకటే టమాటే, కొంచెం ఉప్పు కారం వేసేస్తే
ఓకే దగ్గరకు ఉండుతా. నైట్ టైం ఉంటే సరిపోతుంది కదా. నన్ను తీసుకోరా, రెండు తీసుకోరమ్మా.
సరిపోతుంది.
ఇడతా తీసుకురా, పిండి దగ్గర తీసుకురా, ఏం చేసేద్దాం మంచి.
ఇలా ఆకుకూర ఉంది బావ, ఈరోజు నైట్ ఆకుకూర పెట్టు.
నైట్ ఆకుకూర వండుతా. ఆకుకూర పైన పెట్టి ఎక్కువనే.
ఇలా కొంచెం పుదీనా, రెండు నిమ్మకాయలు వేసిన
ఇదిగో ఇవి కూడా ఇచ్చి తినడానికి చాకులు ఉన్నాయి ఇంటికాడ.
ఉన్నాయి.
పెట్టేసాను దొండకాయలు ఎన్ని తెంపినాయి అవి?
దొండకాయలు ఇక అట్లనే పెట్టేసి
Okay done.
పంచపండు కోస్తావా? ఇద్దరం సరి
పనసపండు అది ఆల్రెడీ ఏమంటారు మక్కిందంట అన్న, ఇలా ఇందాకనే అన్నాడు మక్కిందిరా తినాలరా అని అన్నాడు. కానీ
మక్కింది సరి సగం కోసి సిరిస సగం నేను సగం చేస్తాను.
అది పెద్ద టాస్క్ తెలుసు నీకు దాని గురించి.
మరి అన్ని అన్నం తీసుకోమన్నాడు కానీ ఆడ అమ్మ నాయన ఇద్దరే ఇద్దరే ఉంటారు కదా,
మరి తీసుకో మరి. ఇది తీసుకో, ఆడ మిగిలింది తీసుకురా.
ఆడ మిగులుతుందా నేను వచ్చేసరికి?
ఏం కాదు, అది ఖరాబ్ అయ్యేదా?
ఏం ఖరాబ్ కాదు.
అంత తొందరగా ఏం ఖరాబ్ కాదు. క్యాచ్ ఒక బిక్కీరా, ఒక బిక్కి ఒకటి నాన్న, ఒకటి నాన్న, ఆకలి అవుతుంది.
కోసేస్తుంది అంకితగా బ్యాగ్ లేదు, ఈ మామిడికాయలు తీసుకో. మరి ఏమన్నా నువ్వు తీసుకో.
ఒకటి ఒకటే ఒకటే.
ఆడ వచ్చింది
మా దగ్గరికి అయితే గుంజుకుంటాడు కదా, మా దగ్గర ఏదన్నా ఒక్కడు కూడా వేయడనమాట వాడు. ఇది మళ్ళీ ఇది ఒకట,
ఇంకా పంచపండు కూడా ఇంట్లో పెట్టి మళ్ళీ అది కోస్తే మంచిగా ఉంది. సిరిస సగం నేను సగం తీసుకోతే
అది పెద్ద టాస్క్ తెలుసు, అంత అంటుతా ఉంటుంది దానికి, అందుకని.
ఏం కాదు.
అయితే ఆడ పోయేటప్పుడు కోపించుకొని తీసుకొని పోతా.
సరే మిగతా తీసుకురా, లేకపోతే మొత్తం ఆమె చేసేరే. అగో ఆమె ఏం చేస్తుంది జో నానే. ఈమె పూజ రూమ్లోకి పోయి ఏం చేస్తుంది అంటే ఆ పూజ ఇలా ఇట్లా చల్లుతారు ఇప్పుడు వాటరు, ఆ వాటరు తాగేసి వస్తుంది.
అయితే తాగున్నాను రైస్ ఉంది కదా, రైస్ ఏం
ఒకసారి అన్నది అన్న చూపించిన ఒకసారి నేను.
స్పూన్ ఉంది కదా బాబాయ్, స్పూన్ ఉంది.
ఇగో ఇలా పోస్తా బా, మళ్ళా అయిపోయిన కడిగి పెట్టేస్తాను.
పాలా? ఓకే డన్.
ఎందుకంటే మళ్ళీ అయితే బాగా వాసన వస్తుంది.
నాని ఇవి కూడా ఇలా పెట్టేసారా? తాత వచ్చిందా అప్పుడే? మెల్ల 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 మామా
పైకి రా పోదాం.
ముంగట రమ్మను, ముంగట రమ్మను, గిడికి రమ్మన్నది నేను. డైరెక్ట్ వెళ్ళిపోతా ఆయనే. నేను వాట్సాప్లో చూసిన డైరెక్ట్ వచ్చినట్టుండు
షాప్కి వెళ్ళి డైరెక్ట్ వచ్చాను. ఇంటికి పోయి స్నానం ఇట్లా ఏం చేయలేదు,
కానీ అందుకనే ఫీల్ అవుతాడు. లోపల రాను రా దా దా అంటాడు.
బట్టలు పంపించలేము అని
దా నాని నాని ట్రా, ఇవన్నీ తీసుకోవద్దా తమ్ముడు వీళ్ళు. సరే తమ్ముడు దా, వదినే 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 ఓన్లీ గివేనా, ఇంకేం మర్చిపోతలేవుగా?
నా మందులు ఇట్లా అన్నీ పెట్టుకున్నా.
అన్నీ పెట్టుకుని పట్టు నన్ను నడువు ఇక. ఆడ మామ వెయిట్ చేస్తుంది కింద.
ఒక రెండు నిమిషాలు బొట్టు పెట్టుకుంటా. క్రియాచి నాకేస్తున్నా.
నువ్వు ఇంకా బొట్టు పెట్టుకోలే మరి, నువ్వు ఎప్పుడైతే శిర్ష నాకు అర్థం కాదు.
స్టిక్కర్ అయి నాది ఏం లేదు బావ, అయిపోయింది.
దా కియాంష్ దా, మమ్మీ వస్తుందా, బాయ్ చెప్పు.
బాయ్ నాని మొక్కు.
ఆడు తింటున్నా. నాని మొక్కిరా, నాని బాయ్ చెప్పు, బాయ్ చెప్పరా.
మొక్కు నాని బాయ్ చెప్పు.
ఆడు తిండినే పడ్డాడు దా.
ఆయనకి ఇప్పుడు అరే వాటర్ బాటిల్ నింపుదాం అనుకున్నా మర్చిపోయా.
ఏం కదా ఎంతసేపు ఏది? ఏం కాదు, చాకుతో కట్ చేస్తే సరిపోతుంది. మళ్ళా ఒక వారం పొద్దున్న నుంచి లేవనుకున్న సౌండ్ మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయింది చూడుగా. ఘోరంగా అంటే ఘోరంగా సౌండ్ అది.
సరే బాయ్.
బాయ్ చెప్పిన అక్కేదిరా అక్క ఒక వికెట్ ఇరా ఇయ్యవా?
అక్క అంగడి పోయింది.
మొత్తం గుంజుకుంటా మరి.
సరే బాయ్ చెప్పు.
మనకు ఆకలి అవుతున్నట్టుంది. జుట్టు దొరికిపోయిన దానికి.
ఆడు ఈరోజు మంకు మీద ఉన్నాడు అప్పటి నుంచి. బాయ్ చెప్పు.
బాయ్ నాన్న, కియాంచ్ బాయ్.
బాయ్
నువ్వు నడువు ఆనోటానికి అర్థమవుతలేదు.
బాయ్ బాయ్.
సరేనా, నేను చేస్తా బాయ్.
శిరీష శిరీష బాయ్.
ఆమె బొట్టు పెట్టుకుని పోయినట్టుంది. బాయ్, జాగ్రత్త. ఆడ బయట ఆడుకునేటప్పుడు జాగ్రత్త, సరేనా? ఎవరి దగ్గర పోవద్దు, ఇంట్లోనే ఆడుకో. బాయ్, పో నువ్వు కూడా పోయిగా. రైటా? ఎవరికి అన్నాక చెప్పు. ఇప్పుడే చేసిన అన్న. ఎట్లా ఏ వయసుకెళ్ళి వచ్చిరా? గేట్ వేసేసిండా? సరే బాయ్ బాయ్. నువ్వు నువ్వు ఎక్కుతలేవు అనుకుంటున్నాడు ఆటో. బాయ్ నాన్న, పిన్నికి బాయ్ చెప్పేసి
బాయ్
పడతారుగా. సరే రైట్ మామ, బాయ్. వెళ్దాం మనం కూడా. రెడీ శిరీష?
అయిపోయింది ఇక పోదాం.
అయిపోయిందా? వెళ్దామా? మళ్ళీ ఒక వారం రోజుల దాకా పిల్లల సందడే ఉండదు ఇంట్లో. డోర్ డోర్.
సంజన కానీ పోయేటప్పుడు క్రియాంశ్ ఈరోజు మొత్తం మూడి ఉండు అసలే.
అవును, ఎందుకు ఇట్లా మూడా వేసినాయి అల్లాడు?
ఆయన అసలు మంచి రేట్లు వేసినప్పటి నుంచి ఎవ్వరు ఎత్తుకుని వస్తారు, అక్కెంటనే వాడుతుండు. ఇక నేను పోతే కూడా ఏడుస్తుండు. సరే అయితే పోనీ అని చెప్పేసి పైకించి నేను బాయ్ చెప్పిన, కింది చదివేటి ఉన్నాయని చెప్పి కిందికి పోలేను. పై
కింద పోతే ఇంకా ఏడుస్తుండే, కిందనే మంకు చేస్తుండే ఆటకాడ పోయేటప్పుడు.
ఇక పైనుంచి బాయ్ చెప్పేసిన.
నువ్వు బట్టలు పెట్టుకున్నావు మరి, సరిపోతాయా?
సరేనా, రెండు జతలు తీసుకున్నా చాలా. ఆడ నాకు ఉంటాయి డ్రెస్సులు ఉంటాయి, చీరలు ఉంటాయి.
Okay, done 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 done. నాకు మాకు మాకు మొత్తం తయారు చేసినట్టుగా ఇప్పుడు. ఇలా ఓట్స్ అవన్నీ పెట్టినావా? ఓట్స్ ఓట్స్ అన్నావు, ఓట్స్.
ఓట్స్, బ్రౌన్ రైస్, కూరగాయలు అటు పెట్టేసిన. ఇంకేం లేదు ఇక తాళాలు వేసుకొని వెళ్ళిపోవడమే.
అంతేనా? హడావిడి పొద్దున్న నార్మల్ ఉండి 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 పోయే టైంకి అయితే అది హడావిడి హడావిడి చూడు.
ఏం లేదు ఇక అయిపోయింది. లేవు బావా ఏమిగా.
సరే, నేను షర్ట్ వేసుకుంటా, ఇంకా నేను షర్ట్ వేసుకోలే.
సరే రెడీగా పో, ఫైవ్ మినిట్స్లో ఫోన్.
సరే వెళ్దాం పైగా. తా లాక్ వేసేసి
ఒక తాళం చేయి అక్క తీసుకుపోయిందా?
ఒకటి అక్కకి ఇచ్చేసిన, ఇంకోటి కార్కు ఉంది.
సరే
మనం వచ్చినప్పుడు అంటే నేను కానీ అన్నగాని వచ్చాక వచ్చినాం అనుకో.
మీరు ఇటు వచ్చినప్పుడు అక్క అట్లకి వచ్చినప్పుడు నన్ను ఎక్కించుకొని రండి ఇక.
నువ్వు దారిలోనే ఉంటావు కదా. సరే పైగా. ఓ వెళ్తూ నేను కూడా బయలుదేరుతున్నాం. పోతూ పోతూ శిరీష కూడా వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేసి నేను కూడా మళ్ళీ అడిమస్కి వెళ్ళిపోతా. అడిమస్లో అన్న కూడా వెయిటింగ్ ఇప్పుడు, ఎందుకంటే మళ్ళీ పోయి వంట చేయాలి. అన్న కూడా తినలే కాబట్టి అన్న పొద్దుగా జస్ట్ అంబలు తాగేసి వెళ్ళిపోయిండు. సో వాడు పోయినాక మళ్ళీ వంట చేసుకొని మనం మేమే తినాలి కాబట్టి ఇక ఈ రోజు నుంచి ఇక నాకుంటుంది తడి. అంటే వంట చేసి కాడికి వెళ్ళి ఇంటికి పొద్దుగా లేచి ఆకిలి ఆకిలి ఊడడానికి కాడికి వెళ్ళి ప్రతిదీ మేమే మాది మేమే చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఒక నాలుగైదు రోజుల వరకు అయితే లేడీస్ ఉండరు మన ఇంటికాడ. లేడీస్ పని మొత్తం నాకు మనకే పడుతుంది. ఇంకోటి ఏంటంటే విలేజ్లో న్యాచురల్గా విలేజ్ ఎట్లుంటుందో చూద్దాం ఇక రేపటి నుంచి. వెళ్దామా? హలో ఏమేమో జరుగుతారు. ఇంటి అమ్మగారింటికి పోదామంటే గిట్ల ఉంటారా ఫ్రెండ్స్? ఎట్లుండాలి, తొందర తొందరగా వెళ్ళిపోవాలి. వీళ్ళేమో సదురుతా సరుతా సరుతా ఇంకా బయటకు వెళ్తాను లేదు. వెళ్ళావా నిషా? అన్ని డోర్లు పెట్టినావా? కిటికీలు పెట్టినావా? ఇంకా స్విచ్లు స్విచ్లన్నీ బంద్ చేసినావు కదా?
కిటికీలు ఏం ఓపెన్ చెయ్యంగా, ఇది ఒక్కటే ఇక.
చలో రైట్. జై పోషమ్మ తల్లికి జై. అమ్మ పోయిస్తాం, ఒక వారం రోజుల దాకా మళ్ళీ ఇంటికి రాము. Right bye. ఏమని మొక్కినా శిరీష?
ఏమన్నా చెప్పొద్దు బావ అట్లా, మంచి మంచి రారు మంచిగా.
ఏమని మొక్కినా చెప్పు. చెప్పొద్దా? లేదు, ఆహా లేదు, మొక్కింది కూడా ఎవరు చెప్పొద్దు అనమాట. అది నెక్స్ట్ చెక్ చేసి వస్తా.
సరే
వంట రూమ్లో గ్యాస్ బంద్ చేయాలా? ఉండనా? ఉన్నది. దేవుడి రూము, దేవుడి రూమ్ ఉండను, ఎలా లైట్ ఉంది కాబట్టి ఉండను ఉండను, ఇది కూడా పెట్టినా ఉండను. కిటికీలు పెట్టేసి ఆల్మోస్ట్. రైట్, ఇక వచ్చేలోపు మళ్ళీ ఎంత స్మెల్ వస్తుందేమో, ఏమైనా ఖరాబ్ అయితే ఉంటే ఘోరంగా వాసన వస్తుంది వచ్చేలోపు.
గ్యాస్ బంద్ చేసినావా బావా?
చలో దాదా బంద్ చేయాలి, బంద్ చేయాలి, ఉండండి అట్నే.
ఒక
రైటా? ఈ డోర్ కూడా పెట్టేద్దాం ఇక. అన్ని డోర్ పెట్టింది కాబట్టి ఈ డోర్ కూడా పెట్టేసేద్దాం. రైట్, నేను పట్టుకుంటే తీసి ఇది బరువు ఉంది కదా, కారు కూడా వేయలేదు, మళ్ళీ ఆడుంది.
ఇది పట్టుకో బావా.
రాత్రి దూరం పెట్టేసి వచ్చినాము, మళ్ళీ కారే తీసుకురాలేదు.
సరే.
ఓ my God, అవు ఏం లేవు ఈడ.
ఏం లేవు బయట ఏముండే ఆ ఇంటికాడనేమో అన్ని బయటనే ఉంటాయి ఎక్కువ మరి.
సరే దాదా, మనం బయట అవన్నీ తీసి మన దగ్గర రావాలి. ఈడైతే జస్ట్ అన్ని లోపల జస్ట్ తాళం వేసుకుని వస్తే సరిపోతుంది. బండి కూడా లోపల పెట్టేసిన యాక్టివ్ను, ఇగో లోపల పెట్టేసిన.
ఏడుంది మన బండి?
కూర్చో మరి, చూసి కూర్చోవాలి. దెబ్బ తాకిందంటే ఇప్పుడు కూర్చున్నాక ఏం చేస్తావు? మా ఘోరంగా కూడా మా కుక్క కుక్క చూడు, ఇగో ఈడ అడుగులు పెట్టి పోయి ఆ పైన టాప్ మీద వండుకుంటుంది. దాన్ని ఏం చేయాలి చెప్పు? ఆ కుక్కకున్న గోర్లు తెలుసు కదా, మంచిగా గీతలు పడుతున్నాయి బ్లాక్ కలర్ కార్కి. అబ్బా ఎంత ఉడుకుతుంది శిరీష.
ఉడుకుతుంది తప్పున్నది ఇయ్యి.
ఎగ్ ఆమ్లెట్ వేసే మంచిగా అవుతుంది.
బియ్యం పెట్టినా ఉడికిపోతాయి. అబ్బా గింత ముట్టుకుంది బావా సీట్ ఇది.
వెనక కనుకో, నేను పిల్లలు కూర్చున్నప్పుడు మూడుకి జరిపినాం. బాయ్, జాగ్రత్త, ఎండలు తిరగకు, ఎటు పోకు, ఇంటికైనా ఆడుకో మంచిగా. చిన్నపిల్ల చిన్నపిల్లలు ఉన్నారు కదా ఎలాగో.
సరే బావా, వీళ్ళు ఇక నేను ఉంటే ఇంట్లోనే ఉంటారుగా.
అదే అంటున్నా మరి, వాళ్ళు కూడా మళ్ళీ ఎండగా తిరుగుతూ ఉంటారు.
సరే బాయ్ బాయ్, జాగ్రత్త.
సరేనా బాయ్ చిన్ను?
మామ
రైట్ మరి బాయ్. చింకేది కనబడతలే, ఇటే వచ్చిందా?
చింకి చింకి కనిపిస్తలేదు.
అరే డౌన్ అవుతట్టున్నాడు. సరేనా బాయ్ బేటా చింకి.
సరే.
సరే బాయ్.